హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to R K's mother recipes. ఈరోజు మన రెసిపీ వచ్చేసి మామిడికాయ తురుము పచ్చడి అండి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఇది అన్నం, ఇడ్లీ, దోశ, ఇంకా ఏ టిఫిన్స్లోకైనా ఈ మామిడికాయ తురుము పచ్చడి తినొచ్చండి. పుల్ల పుల్లంగా, కారం కారంగా భలే టేస్టీగా ఉంటుంది. నేను నా స్టైల్లో మామిడికాయ తురుము పచ్చడి ఎలా పెట్టాలో చూపిస్తాను, ఫాలో అయ్యి పెట్టుకోండి. ఐదారు నెలల వరకు ఈ పచ్చడి నిలవ ఉంటుందండి. చెయ్యి అనేది తడి కానీ స్పూన్ తడి కానీ ఎక్కడ పచ్చడికి తగలకుండా జాగ్రత్తగా పెట్టుకుంటే ఐదారు నెలల వరకు నిల్వ ఉంటుంది. నేను ఇక్కడ మామిడికాయ తురుము పచ్చడి పెట్టుకోవడానికి రెండు మీడియం సైజు మామిడికాయలు తెచ్చుకున్నాను. గట్టిగా బాగుండే కాయలు తీసుకొచ్చుకోవాలి ఈ తురుము పచ్చడికి. నేను ఇక్కడ రసాల కాయలు అయితే తేలేదండి. రసం కాయలు అయితే మరీ పీచు ఎక్కువగా ఉంటాయి. నేను జలాల కాయలు యూజ్ చేశాను ఈ మామిడికాయ తురుము పచ్చడి పెట్టడానికి. మామిడికాయల మీద ఉండే ఈ పీల్ని అయితే చక్కగా పీలర్ సహాయంతో తీసేసుకొని మనం మామిడికాయ పచ్చడికి రెడీ చేసుకుందాం. ఏ రోజు తెచ్చుకున్న కాయలు అయితే ఆ రోజు పెట్టేసుకోండి, నెక్స్ట్ డేకి ఉంచకుండా. ఎందుకంటే ఈ ఎండలకి కొంచెం వెంటనే మాగిపోతున్నాయండి కాయలు. నేను ముందు రోజు తీసుకొచ్చాను, నెక్స్ట్ డేకే కొంచెం ఒక కాయ అయితే కొంచెం మాగినట్టు అనిపిస్తుంది, కానీ కాయ గట్టిగా ఉందని పచ్చడి పెట్టేస్తున్నాను. కాయ ఎప్పుడైనా గట్టిగా ఉండాలి, మాగకుండా ఉండే కాయ అయితే కొంచెం పచ్చడి బాగా మనకి నిల్వ ఉంటుందండి. ఈ విధంగా పెద్ద హోల్స్ ఉండే తురుము పట్టే వస్తువుతో తురుము పట్టుకోండి. ఈ విధంగా వీడియోలో చూపించిన విధంగా. ఇక్కడ నేను మొత్తం రెండు కాయలకి నాకు ఈ మాత్రం తురుము అయితే వచ్చిందండి. తురుము ఎక్కువగా నీరు ఉంటే కొంచెం సేపు ఒక అరగంట ఫ్యాన్ కింద ఆరబెట్టేసుకోండి. తర్వాత నేను చూడండి కప్పు, ఒక్క కప్పు ఏదైతే కప్పు తీసుకున్నామో ఇదే కప్పుతో అన్నీ మనం మెజర్మెంట్స్ యూజ్ చేస్తాము. సమానంగా కింద నుంచి పై వరకు సమానంగా ఉండే కప్పుతో మెజర్మెంట్ చేసుకోవాలండి. మీరు ఏ కప్పు అయినా పర్లేదు. ఇక్కడ నాకు నాలుగు కప్పుల మీద కొంచెం ఎక్స్ట్రా వచ్చిందండి, ఒక పావు కప్పు. ఈ నాలుగు కప్పుల తురుముకి నేను ఇక్కడ ముప్పావు స్పూను మెంతులు తీసుకుంటున్నాను. స్టవ్ అనేది లో ఫ్లేమ్లో పెట్టుకొని ఈ మెంతుల్ని వేయించుకోవాలి. కొంచెం మెంతులు వేగగానే రెండు టేబుల్ స్పూన్ల ఆవాలు కూడా వేసుకొని జస్ట్ వన్ మినిట్ పాటు వేయించుకుంటే సరిపోతుందండి. ఎక్కువ వేగాల్సిన అవసరం లేదు. వేపిన తర్వాత వేరే ప్లేట్లో పోసేసుకోండి. నేను ఏదైతే కప్పుతో తీసుకున్నానో తురుము కొలత అదే కప్పుతో కప్పున్నర పల్లీ నూనె అయితే తీసుకున్నానండి. ఈ పచ్చళ్ళకి పల్లీ నూనె లేదా తెల్ల నువ్వు పప్పు నూనె అయితే చాలా బాగుంటుంది. తర్వాత ఆయిల్ హీట్ అయినాక ఒక టేబుల్ స్పూన్ ఆవాలు, కరివేపాకు వేసుకున్నాను. పావు స్పూను ఇంగువ వేసుకొని వేయించుకున్నాను. తర్వాత కొన్ని వెల్లుల్లిపాయ రెబ్బలు కూడా వేసుకున్నాను. ఇవి స్టవ్ ఆపినాక ఈ వెల్లుల్లిపాయ రెబ్బలు వేసుకోండి, ఆ వేడికి మగ్గుతాయి. మరీ మగ్గినా బాగోదు పచ్చడిలోకి. ఇక్కడ మిక్సీ పట్టేసుకున్న ఆవాలు మెంతులు పిండి అయితే నేను ఈ తురుములోకి వేసేస్తున్నానండి. ఏదైతే కప్పుతో నేను మామిడికాయ తురుము మెజర్ చేశానో అదే కప్పుతో కప్పు తొలకొట్టకుండా పైదాకా కారం పోసానండి. ఎందుకంటే నాకు నాలుగు కప్పుల మీద కొంచెం వచ్చింది కాబట్టి పైదాకా వేసాను. ఒక హాఫ్ కప్పు ఉప్పు కూడా వేసుకున్నాను. ఉప్పు చాలకపోతే నెక్స్ట్ డే అయినా చూసి వేసుకోవచ్చండి. ఇక్కడ మొత్తం ఇంకా మామిడికాయ తురుముకి ఉప్పు కారం ఆవపిండి పట్టే విధంగా బాగా కలిపేసుకోవాలి. మొత్తం ఈ విధంగా పట్టించిన తర్వాత మనం ఇందులోకి తాలింపు అనేది వేడి వేడి మీదుగా అస్సలు పోయకూడదండి. తాలింపు చల్లారిన తర్వాతే ఈ పచ్చడిలోకి వేసుకోవాలి. నాకు ఇక్కడ తాలింపు చల్లారిందండి. తాలింపు చల్లారిన తర్వాత నేను పచ్చడిలోకి తాలింపునైతే వేసేసుకుంటున్నాను. తర్వాత గరిటె తీసుకొని బాగా పచ్చడి అనేది కలిసే విధంగా కలుపుకోవాలి. ఇలా మొత్తం పచ్చడి అనేది బాగా కలుపుకున్న తర్వాత మనం నెక్స్ట్ డే నుంచే ఈ పచ్చడి అనేది తినొచ్చండి. ఈ పచ్చడి నెక్స్ట్ డేకి మనం పచ్చడి కలిపి అట్టి పెట్టేసిన తర్వాత నెక్స్ట్ డేకి నూనె అనేది పైకి తేలుతుంది. ఇక నెక్స్ట్ డే నుంచి మనం పచ్చడి సర్వ్ చేసేసుకోవచ్చు. సూపర్ టేస్టీగా ఉందండి. మీరు కూడా ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి. ఈ కొలతలతో పచ్చడి అనేది చాలా బాగా కుదురుతుంది. ఐదారు నెలల వరకు నిల్వ ఉంటుంది ఈ పచ్చడి. మీరు కూడా ఒకసారి ఈ కొలతలతో పచ్చడి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. మీరు ట్రై చేసిన తర్వాత మీకు ఎలా కుదిరింది అనేది నాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని తప్పకుండా లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.